నమస్తే ఫ్రెండ్స్, ఇటీవలి కాలంలో ఇంటర్నెట్ అంతా ఒకటే పేరు మారుమోగిపోతోంది. అదే EpsteinFiles. అమెరికా కోర్టు కొన్ని వేల పేజీల రహస్య పత్రాలను బహిర్గతం చేసింది. ఇందులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది ప్రముఖుల పేర్లు బయటికి వచ్చాయి. అసలు ఈ JeffreyEpstein ఎవరు? అతను చేసిన నేరాలేంటి? ఆ ద్వీపంలో ఏం జరిగేది? ఈ ఫైల్స్ వల్ల ఎవరి పదవులు ఊడిపోతున్నాయి? ఈరోజు మనం ఈ వీడియోలో మిస్టరీ గురించి క్లియర్గా తెలుసుకుందాం. ప్రపంచంలో ఎన్నో రహస్యాలు, కొన్ని సమాధానం దొరికేవి, మరికొన్ని ఎప్పటికీ అంతు చిక్కినవి. Welcome to Telugu endless mysteries. నేడు మనం చర్చించుకోబోయే టాపిక్ వింటే అధికారం, డబ్బులు ఉంటే మనుషులు ఎంత దిగజారిపోతారో అర్థమవుతుంది. అమెరికాలోని అత్యంత శక్తివంతులైన వ్యక్తుల పేర్లను బయటపెట్టిన ఆ పత్రాలు ఏంటి? JeffreyEpstein అనే వ్యక్తి వెనుక ఉన్న ఆ ఎండ్లెస్ చీకటి కథ ఏంటి? 2024లో కోర్టు బయటపెట్టిన ఆ లిస్టులో ఎవరెవరున్నారు? Let's dive in. JeffreyEpstein బయటి ప్రపంచానికి ఇతను పెద్ద బిజినెస్ మ్యాన్, కానీ తెర వెనుక ఇతని ప్రపంచం వేరు. అమెరికా నుండి కరేబియన్ దీవుల వరకు ఇతనికి భారీ ఆస్తులు ఉన్నాయి. ఇతనికున్న నెట్వర్క్ ఎంతటిదంటే ప్రపంచ దేశాల అధ్యక్షులు, సైంటిస్టులు, బిలియనీర్లు ఇతనితో గడపడానికి క్యూ కట్టేవారు. కానీ ఈ పరిచయాలన్నీ అమ్మాయిల అక్రమ రవాణా అనే పునాది మీద కట్టబడ్డాయి. తెలుగు ఎండ్లెస్ మిస్టరీస్ వీక్షకులకు ఒక షాకింగ్ విషయం. ఎప్స్టీన్ కు ఒక సొంత ద్వీపం ఉంది. అక్కడికి వెళ్ళాలంటే ప్రైవేట్ జెట్ ఉండాలి. దాని పేరు లోలితా ఎక్స్ప్రెస్. ఈ ద్వీపంలో ఒక వింతైన నీలిరంగు గుడి లాంటి కట్టడం ఉండేది. అక్కడికి వెళ్ళిన అమ్మాయిలు మళ్ళీ తిరిగి రావడం కష్టమయ్యేది. అక్కడ ఏం జరిగేదో సాక్ష్యాలు బయటపడ్డాయి. కానీ ఇప్పటికీ అక్కడ జరిగిన కొన్ని వింత ఆచారాలు ఒక మిస్టరీగానే ఉన్నాయి. ఇక అసలు విషయానికి వస్తే రీసెంట్ గా కోర్టు వెల్లడించిన ఫైల్స్ వల్ల ప్రపంచం షాక్ అయింది. ఈ పత్రాల్లో బిల్ క్లింటన్, ప్రిన్స్ ఆండ్రూ మరియు పేరున్న హాలీవుడ్ నటుల పేర్లు ప్రస్తావనకు వచ్చాయి. బాధితురాలు వర్జీనియా గిఫ్రే ఇచ్చిన సాక్ష్యం ప్రకారం ఈ ప్రముఖులు ఎప్స్టీన్ దీవిలో జరిగిన పార్టీలకు హాజరయ్యేవారు. అయితే ఈ ఫైల్స్ లో పేరు ఉన్న ప్రతి ఒక్కరూ నేరం చేశారని అర్థం కాదు. కానీ వారు ఎప్స్టీన్ తో అంత సన్నిహితంగా ఎందుకు ఉన్నారనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. 2019లో ఎప్స్టీన్ జైలు గదిలో చనిపోయాడు. కెమెరాలు పనిచేయలేదు, గార్డ్స్ నిద్రపోయారు. ఇది ఆత్మహత్య అని ప్రభుత్వం చెప్పినా Epstein did not kill himself అనే మాట ఇప్పటికీ ఇంటర్నెట్లో ఫేమస్. పెద్ద తలకాయల పేర్లు బయటపడతాడనే భయంతోనే అతన్ని చంపేశారా?
ఈ మిస్టరీకి ఎప్పటికీ సమాధానం దొరకకపోవచ్చు. చూసారుగా, డబ్బు మరియు అధికారం వెనుక ఉన్న ఈ భయంకరమైన కోణం. ఈ EpsteinFiles ఇంకా ఎందరి జీవితాలను బయట పెడతాయో చూడాలి. ఈ మిస్టరీ గురించి మీరేమనుకుంటున్నారు? అది ఆత్మహత్యేనా లేక పక్కా ప్లాన్ ప్రకారం జరిగిన హత్య? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన అంతుచిక్కని రహస్యాల కోసం చూస్తూనే ఉండండి మీ తెలుగు Endless Mysteries. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.